ఈ నెలలో ఇప్పుడు దాకా పేమెంట్ ఇచ్చారు సార్.
విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మత్స్యకార ఆధ్వర్యంలో జాతీయ మత్స్యకార దినోత్సవం సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో A P Markfed chairman, Nellimarla T D P incharge Karrothu Bangarraju, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బీసీ మత్స్యకార సాధికార సమితి కన్వీనర్ Maylapalli Simhachalam పాల్గొన్నారు. బంగార్రాజు మత్స్యకారులకు ఇంజన్లు పంపిణీ చేసి వారి సంక్షేమం, ఆర్థికాభివృద్ధికి చేపడుతున్న పథకాలపై చర్చించారు. సమస్యలను ప్రత్యక్షంగా విని పరిష్కారం, భద్రత, శిక్షణా కార్యక్రమాలను బలపరచాలని అధికారులకు ఆదేశించారు.
ఆ మాట్లాడితే అటు ఉంది. నువ్వు ఎక్కడ నిలబడి మాట్లాడి? ఇప్పుడు వీళ్ళందరూ నలుగురు మాట్లాడారు, ఎక్కడ నిలబడి మాట్లాడినట్టు ఏ మీటింగ్ కింద లెక్కది? బ్యాక్ డ్రాప్ అటు మాట్లాడుకుంటున్నా. అసలు ఎలాంటి మీటింగ్ ఇలాంటి ఆన్లైన్ పెట్టుకోవడం ఏంటి? బయట టెంట్ వేసి ఏదో చేసి పెట్టాలి, దానికి ఒక బ్యాక్ డ్రాప్ కట్టాలి, అక్కడ ఇంజిన్లు పెట్టాలి, అవన్నీ వీడియోలు కవర్ చేసుకోవాలి. ఇది సీక్రెట్ యాప్. ఆ ఇంజిన్లో పక్కనుంటే బ్యాక్ డ్రాప్ ఉంటే ఆ పక్కనుంటే మేము అందరం మాట్లాడాలి.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా గంగపుత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే అలంకరించిన మంత్రివర్యులు కింజరాపు నాయుడు గారికి, ఆ వేదికను అలంకరించిన ఎమ్మెల్యే, మిగతా పెద్దలందరికీ, అలాగే మత్స్యకార సోదరికి హృదయపూర్వక చేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వందల డెబ్బై ఆరు మీటర్లు సముద్ర ప్రాంతం. మరి మన అందరూ మత్స్యకారులందరూ కూడా మరి సముద్రం మీద ఆధారపడి జీవనోపాధి సాగిస్తున్నారు. మరి మత్స్యకారులందరూ కూడా ఎక్కువ మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళడానికి కారణం మనకి సరిగ్గా ఫిషింగ్ హార్బర్ లేక వల్లే ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయి మన రాష్ట్ర తాలూకా ఆదాయాన్ని ఇతర రాష్ట్రాలకు ఇవ్వడం ఉంది. అదే రాష్ట్రం చూసుకున్నా, కేరళ రాష్ట్రం చూసుకున్నా ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక్కొక్క మినీ జట్టి ఏర్పాటు చేశారు. మరి అదేవిధంగా మంత్రివర్యులు మరి మన మత్స్యకార మీద దృష్టి సారించి మన దగ్గర కూడా అట్లాగే ఫిషింగ్ హార్బర్లు ఏర్పాటు చేస్తే మన మత్స్యకారులందరూ కూడా రాబోయే రోజుల్లో మన మత్స్యకారుల భవిష్యత్తులు కూడా బాగుంటాయి. అదే.